హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుడ్ గైడెన్స్ టారో ఛానల్కి స్వాగతం. సో ఈరోజు నేను ఏ రీడింగ్ చేయబోతున్నాను అంటే, మీరు అసలు ఇప్పుడు మీ లైఫ్లో ఏం మ్యానిఫెస్ట్ చేస్తున్నారు, I mean positive థింగ్సా నెగిటివ్ థింగ్సా? సో మీ మేనిఫెస్టేషన్స్ వల్ల మీ లైఫ్లో సిచ్యువేషన్స్ అనేవి ఏ రకంగా ఇప్పుడు మారుతాయి, ఇలా అయితే ఒక రీడింగ్ చేయాలనుకుంటున్నానండి నేను. ఎందుకంటే చాలామందికి ఎప్పుడూ కూడా చెప్తుంటాను, మీరు ఏదైతే ఎక్కువ ఆలోచిస్తుంటారో లేకపోతే మీరు ఏదైతే మీ లైఫ్లో అవ్వాలి అని కోరుకుంటారో అదే ఎక్కువ జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. అది పాజిటివ్ అయితే పాజిటివ్, నెగిటివ్ అయితే నెగిటివ్. మీలో కొంతమంది ఏంటంటే కాసేపు పాజిటివ్గా థింక్ చేస్తారు, కాసేపు నెగిటివ్గా థింక్ చేస్తారు. అలాంటి వాళ్ళకు కూడా ఏమవుతుందంటే అటు పాజిటివ్ థింగ్స్ అవో, ఇటు నెగిటివ్ థింగ్స్ అవో, అంటే ప్రతిదీ కూడా పెండింగ్లో ఉండిపోతుందండి. వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా టైంకి అవ్వదు అనమాట. సో ఖచ్చితంగా అసలు మీ లైఫ్లో మీరు ఏం మ్యానిఫెస్ట్ చేస్తున్నారు? సో అసలు ఒకవేళ మీరు మ్యానిఫెస్ట్ చేస్తుంది పాజిటివ్ అయితే ఓకే, ఒకవేళ నెగిటివ్ అయితే మీరేం చెయ్యాలి? ఇలా ఏంటంటే ఒక రీడింగ్ చేస్తే మీకు యూజ్ అవుతుంది అని నాకైతే అనిపించింది. సో ఫస్ట్ రీడింగ్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్. మీలో చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయడం కూడా మర్చిపోద్దు. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్లా వస్తుంది. సో that me situations మీరు టైం టు టైం అనాలిసిస్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా, వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. అండ్ ఇంకా మీలో ఎవరికైనా సరే ప్రైవేట్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నా Instagram account link and email address రెండు ఉంటాయి. మీరు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లింక్ మీద క్లిక్ చేసినా డైరెక్ట్గా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టొచ్చు, ఆర్ మెయిల్ అయినా కూడా చేయొచ్చు. అండ్ అప్పట్లానే మీ ముందు త్రీ కార్డ్ సెట్స్ ఉన్నాయి. ఫస్ట్ కార్డ్ సెట్కి ఎల్లో ఫెదర్, సెకండ్ కార్డ్ సెట్కి green feather and third card సెట్కి బ్లూ ఫెదర్ ఉన్నాయి. సో మీరు ఏ కార్డ్ సెట్ పిక్ చేసుకుంటారు అనేది అది మీ ఇష్టం. నేను కామెంట్ సెక్షన్ మరియు డిస్క్రిప్షన్ బాక్స్లో టైం స్టాంప్స్ ఉంచుతున్నాను. మీరు ఏ పర్టికులర్ రీడింగ్ చూడాలి అనుకుంటే ఆ రీడింగ్ పక్కన ఉన్న టైం మీద కానీ క్లిక్ చేస్తే వీడియో డైరెక్ట్గా అక్కడికే స్కిప్ అయిపోతుంది, మొత్తం చూడాల్సిన అవసరం లేదు. సో మనం ఫస్ట్ కార్డ్ సెట్ నుంచి అయితే రీడింగ్ స్టార్ట్ చేద్దాం. హలో Pile one, ఎవరైతే ఈ ఎల్లో ఫెదర్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్స్ చూద్దాం. అసలు మీరు అసలు ఇప్పుడు మీ లైఫ్లో ఏం మ్యానిఫెస్ట్ చేస్తున్నారు? I mean good things manifest అవుతున్నాయా లేకపోతే బ్యాడ్ థింగ్స్ మ్యానిఫెస్ట్ అవుతున్నాయా అంటే మీరు చేసేదాని ప్రకారమే ఉంటుంది. బట్ దీనివల్ల మీ లైఫ్లో సిచ్యువేషన్స్ కూడా ఎలా ఉండబోతున్నాయి ఏంటి అనేది అయితే చూద్దాం.
సో ఎవరైతే ఫస్ట్ కార్డ్ సెట్ పిక్ చేసుకున్నారో ఒక్కటి మాత్రం నిజమండి, మీరేంటంటే కొన్ని మీ లైఫ్లోని పాజిటివ్గా జరగాలి అని అనుకుంటున్నారండి. సో అది పాజిటివ్గా జరగాలి అని ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. అండ్ దానికోసం మీరు ఏంటంటే మీ ప్రయత్నాలు కూడా చాలా చేశారు. అంటే ఒక ప్రొటెక్టివ్ మోడ్ నుంచి ఓవర్ ప్రొటెక్టివ్ మోడ్కి మారిపోయారండి. అంటే అది అవ్వాలి, లేకపోతే మీరు అనుకున్నది వర్కౌట్ అవ్వాలి అని చెప్పి ఒక డెస్పరేట్ పర్సన్లా అయితే చేంజ్ అయిపోయారు. ఏదైనా సరే మీలోని అది ఎలా అయినా సరే కావాలి అనే ఆలోచనలు మొదలయ్యాయండి. అది ఏదైనా కూడా అవ్వచ్చు, ఒక పర్టికులర్ సిచ్యువేషన్ అని కూడా చెప్పను, కొన్ని ఉంటాయి. సో డెఫినెట్గా అలా మీరేంటంటే కావాలి అని అయితే అనుకున్నారు. ఈవెన్ అంటే ఇక్కడ ఈ కార్డ్ చూస్తేనే నాకు అర్థమవుతుంది అది కంట్రోల్ చేయాలి అని కూడా చూసారండి. నిజానికి ఏంటంటే మీరు మ్యానిఫెస్ట్ మాత్రమే చేశారు అని నాకు అనిపించట్లేదు, కంట్రోల్ చేయాలని కూడా చూశారు. కాకపోతే అది మీరు అనుకున్నట్టు వర్కౌట్ అవ్వలేదు. దానివల్ల ఏంటంటే మీకు ఓవర్ థింకింగ్ స్టార్ట్ అయిందండి. చాలా రోజుల నుంచి మీరు ఏంటంటే నెగిటివ్గా థింక్ చేయడం స్టార్ట్ చేశారు. ఇంక ఇది అవ్వదేమో, లేకపోతే అక్కడ సిచ్యువేషన్ అలా లేకపోయినా సరే అదే అవుతుందేమో అన్నట్టుగా ఊహించుకోవడం ఇలాంటివి జరిగినట్టు నాకైతే అనిపిస్తుంది. ఏదైనా సరే మీ లైఫ్లో యాక్చువల్గా పాజిటివ్గానే ఉండేవాళ్ళు మీరు. ప్లస్ ఏంటంటే ఒక బ్యాలెన్స్డ్ పర్సన్లా ఉండేవాళ్ళండి. కాకపోతే స్లో స్లోగా ఎలా అంటే డెస్పరేట్ అయిపోయారు, కంట్రోల్ చేసే పర్సన్లా తయారయ్యారు. అక్కడి నుంచి ఎలా అయిపోయిందంటే ఎప్పుడైతే అది వర్కౌట్ అవ్వలేదో మీకేంటంటే ఇంక అవ్వదేమో, అంటే ఇది ఇంతేనేమో అనే ఫీలింగ్ స్టార్ట్ అయింది. ఓవర్ థింకింగ్ అనేది పెరిగిందండి. సో ఇప్పుడు కూడా ఏంటంటే మీరు టూ మైండ్స్తో థింక్ చేస్తున్నారు. యాక్చువల్గా మీ లైఫ్లో పాజిటివ్ థింగ్స్ మ్యానిఫెస్ట్ అవ్వాల్సి ఉంది. కాకపోతే మీరు ఏంటంటే కొంత నెగిటివ్గా ఆలోచిస్తున్నారండి. అప్పుడప్పుడు మీకు పాజిటివ్ థాట్స్ వస్తున్నాయి కానీ బట్ స్టిల్ దాని మీద మీరు స్టాండ్ తీసుకోలేకపోతున్నారు. అంటే ఇప్పుడు ప్రతి వ్యక్తికి కూడా ఒకటి అవ్వాలి అని అనిపిస్తే అది అవ్వాలనే అనుకోవాలండి. బట్ ఏంటంటే కాసేపు అవుతుంది కాసేపు అవ్వదు అని అనుకుంటే అది పెండింగ్లో ఉండిపోతుంది. ఇప్పుడు మీ లైఫ్లో సిచ్యువేషన్స్ కూడా ప్రజెంట్ అయితే పెండింగ్లోనే ఉన్నాయి. యాక్చువల్గా అవుతున్నట్టే అనిపిస్తున్నాయి, బట్ ఏంటంటే అవ్వట్లేదు. అలా అని చెప్పి స్టక్ అయిపోలేదు, థింగ్స్ ఏంటంటే ముందుకు వెళ్తున్నాయి, అది మీరు ఫీల్ అవుతున్నారు. కాకపోతే అది అలా అని చెప్పి కంప్లీట్ కూడా అవ్వట్లేదు. సో మళ్ళీ మీకు ఏమనిపిస్తుందంటే ఇది అవ్వదేమో అని అనిపిస్తుంది. నెగిటివ్గా థింక్ చేయడం కూడా చేస్తున్నారండి, అది చాలా ఎక్కువగా ఉంది. ఎక్కడో కానీ కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, ఎలా ముందుకు తీసుకువెళ్ళాలో అర్థం అవ్వట్లేదు. పాజిటివ్గా థింక్ చేద్దామన్న హోప్ అయితే లేదు, బట్ ముందుకైతే వెళ్తుంది, అది ఫీల్ అవుతున్నారు. అయినా సరే స్ట్రాంగ్గా ఉండలేకపోతున్నారండి. మీలో ఏంటంటే చాలా మార్పులు రావాలి. ఎందుకంటే యాక్చువల్గా మీరు ఇది పాజిటివ్గా మ్యానిఫెస్ట్ చేసినా నెగిటివ్గా మ్యానిఫెస్ట్ చేసినా అవ్వాల్సిందే అవుతుంది. అది కూడా పాజిటివ్ వేలో అవుతుంది, నెగిటివ్ వేలో కాదు. కాకపోతే మీరు నెగిటివ్గా మ్యానిఫెస్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే థింగ్స్ అనేవి ముందుకి వెళ్తున్నాయి కానీ పెండింగ్లోనే ఉంటున్నాయి. కావాలంటే మీరు చూసుకోండి, అయిపోతుంది అనుకున్న ప్రతిసారి కూడా ఆగిపోతుంది.
సో ఒక్కటి మాత్రం నిజం, మీ వరకు మీరు ఏంటంటే పాజిటివ్గానే ఉండండి, ఓవర్ థింక్ చేయొద్దు. ఎందుకంటే మీరు ఓవర్ థింక్ చేయడం వల్ల సిచ్యువేషన్స్ అయితే బెటర్ అవ్వవు, అవుతుంది ఎలా అయినా సరే అయ్యేలా చేసుకుంటారు అని చెప్పి మీ వైపు నుంచి మీరు ఏంటంటే పాజిటివ్ మైండ్ సెట్తోని పాజిటివ్గానే ట్రై చేయండి. డెఫినెట్గా ఇది పాజిటివ్ వేలోనే అవుతుందండి. మీరు ఏదైతే ఫుల్ఫిల్ అవ్వాలి అని కోరుకుంటున్నారో అది ఫుల్ఫిల్ అవుతుంది. మీకు ఇది ఏంటంటే చాలా స్ట్రాంగ్ విష్లా నాకు అనిపిస్తుంది మీ కార్డ్స్ చూసిన దాని ప్రకారం. సో దీనికి నేను మీకు ఇంకొకటి కూడా చెప్పాలి, అదేంటంటే మీ చుట్టూ ఎవరైనా నెగిటివ్ పర్సన్స్ ఉంటే వాళ్ళతో కూడా మీరు ఏంటంటే ఇలాంటివి డిస్కస్ చేయడం కానీ, వాళ్ళ సజెషన్స్ తీసుకోవడం కానీ, ఆర్ వాళ్ళు ఇన్వాల్వ్ అవుతుంటే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వడం కానీ అలాంటివి కూడా చెయ్యొద్దండి. మీకు ఎవరైతే పాజిటివ్ వైబ్స్ ఇస్తారో, మీకు ఎవరైతే కరెక్ట్ అని అనిపిస్తారో వాళ్ళతోనే ఇది డిస్కస్ చేయడం కానీ, వాళ్ళతోనే అంటే మీరు ఏదైనా ఒక హెల్ప్ కోరుకోవడం కానీ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ నెగిటివ్ పర్సన్స్కి ఛాన్స్ ఇవ్వద్దండి. వాళ్ళ ఎనర్జీ కూడా మీరు పిక్ చేసుకోవడం వల్ల మీరు అనుకుంటుంది మీరు చేయలేరు, ఆర్ పాజిటివ్గా మ్యానిఫెస్ట్ చేయలేకపోతుంటారు అనమాట. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ మాట నేను ఎందుకు మరీ మరీ మీకు చెప్తున్నానంటే మీరు అనుకుంటుంది అవుతుంది, కాకపోతే కొన్ని డిస్ట్రాక్షన్స్ అనేవి ఉన్నాయి. అది కూడా మీరు నెగిటివ్గా థింక్ చేస్తున్నారు, బట్ యాక్చువల్గా అయితే ఇది పాజిటివ్గానే అవ్వాల్సి ఉంది. నాకైతే మీ కార్డ్స్ నుంచి చాలా పాజిటివ్ వైబ్సే వస్తున్నాయి, కానీ మీ ఆలోచనలు మాత్రం స్టిల్ ఇంకా అంటే అలానే ఉన్నాయి. కొంచెం అది మార్చుకోండి. అంటే రేపనే రోజు ఏం జరుగుతుంది అనే భయం వద్దండి. ఇక్కడ ఈ కార్డ్ చూస్తేనే నాకు అర్థమవుతుంది మీకు అసలు రేపనే రోజు అది అవుతుంది అనే నమ్మకమే లేదు. ఎందుకంటే గతంలో మీరు అనుకున్నట్టు అవ్వలేదు కాబట్టి ఇంకా అవ్వదు అనే ఫీలింగ్కి వచ్చేసారు. సో అలా మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదండి. ఈ కార్డ్ చూసారు కదా, మీరేంటంటే అవుతుంది అని కాసేపు, అవ్వదు అని కాసేపు అంటే కన్ఫ్యూజన్లో ఉంటున్నారు. అలా వద్దు, అవుతుంది అనుకునే ఉండండి. అవుతుందండి, హండ్రెడ్ పర్సెంట్ అవ్వడానికే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ప్లస్ మీ సర్కిల్ని కూడా మీరు వైజ్గా చూస్ చేసుకోవాలంటే మీ చుట్టూ పాజిటివ్ వ్యక్తులు ఉంటే ఇది తొందరగా అవుతుంది. యాక్చువల్గా ఇది డెస్టైన్డ్ అండి, అవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది, కాకపోతే నెగిటివ్గా థింక్ చేయడం వల్ల లేట్ అవుతుంది అంతే. సో ఇంకా చూద్దాం అసలు ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో. సో చూసారు కదండి, కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీకేంటంటే ఇది అవ్వాలి అని ఉంది, సో అవ్వాలి అని అనుకుంటున్నారు, కానీ ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు అవ్వదేమో అని చెప్పి. అప్పుడప్పుడు మీకు ఏమనిపిస్తుంది అంటే దీనికోసం నెగిటివ్ వేలో అయినా వెళ్తే బాగుంటుందేమో అని అనిపిస్తుంది. చాలా రకాలుగా ఆలోచనలు అయితే చేస్తున్నారు. యాక్చువల్గా ఒకటి మాత్రం నిజం అండి, మీరైతే మాత్రం ఒక బ్రైట్ పర్సన్ అండి. మీలో ఉన్న ఆ లైట్ అనేది ఎవరు మ్యాచ్ చేయలేరు. నిజానికి ఈ ఫస్ట్ కార్డ్ సెట్ ఎవరైతే పిక్ చేసుకున్నారో యాక్చువల్గా మీరు ఒక బ్లెస్డ్ పర్సన్ అని చెప్పొచ్చు. సో ఇలాంటి వ్యక్తి ఒక రైట్ వేని చూస్ చేసుకొని స్ట్రాంగ్గా వాళ్ళు అనుకున్నది చేయడం కోసం వాళ్ళ ప్రయత్నాలు చేస్తే బాగుంటుంది. దాన్ని ఏంటంటే కంట్రోల్ చేయాల్సిన అవసరం లేదండి. న్యాచురల్గా మీకు ఎంతవరకు అవుతుందో అంతవరకు మీరు చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత మీరు పాజిటివ్గా ఉంటే ఆటోమేటిక్గా థింగ్స్ అవే వర్కౌట్ అవుతాయి. బట్ మీరు ఏంటంటే నెగిటివ్గా థింక్ చేస్తున్నారు అండ్ దాంతోనే అటాచ్మెంట్ పెంచుకోవడం వల్ల ఇన్సెక్యూరిటీస్ పెరిగిపోయాయి. ఎక్కడో కానీ అంటే మీకు కూడా వస్తున్న ఆలోచనలు ఫెయిర్గా అనిపించట్లేదు, బట్ మీరేం చేయలేకపోతున్నారు, కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉంటున్నారు. సో ఇలా ఉండడం అయితే మాత్రం చెయ్యొద్దండి. యూనివర్స్ క్లియర్గా చెప్తుంది, ఇవన్నీ మీకు ఉంటే విడిచిపెట్టేయండి. ఈ రోజు నుంచి అయినా సరే కరెక్ట్గా మ్యానిఫెస్ట్ చేయండి, డెఫినెట్గా అవుతుంది. ఇదేంటంటే మ్యాటర్ ఆఫ్ టైం అండి. ఎప్పుడైతే సన్ కార్డ్ వచ్చిందో ఇది అవ్వడానికే ఉంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకా మీ ఇష్టం. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో Pile two, ఎవరైతే ఈ గ్రీన్ ఫెదర్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్స్ చూద్దాం. అసలు మీ లైఫ్లో అసలు మీరు ఇప్పుడు ఏం మ్యానిఫెస్ట్ చేస్తున్నారు? పాజిటివ్ థింగ్స్ మ్యానిఫెస్ట్ చేస్తున్నారా లేకపోతే నెగిటివ్ థింగ్స్ మ్యానిఫెస్ట్ చేస్తున్నారా? దానివల్ల అసలు మీ లైఫ్లో సిచ్యువేషన్స్ అనేవి ఏ రకంగా మారడానికి అవకాశం ఉంది? సో ఇలా అయితే ఒక రీడింగ్ చేస్తే మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకు ఏమనిపిస్తుందంటే యాక్చువల్గా మీకు మనసులో ఇది అవ్వాలని ఉందండి. నిజానికి ఇది అవ్వడం కోసం అని చెప్పి చాలా స్ట్రాంగ్గా అనుకుంటున్నారు. మ్యానిఫెస్టేషన్ కూడా చాలా స్ట్రాంగ్గానే పాజిటివ్గా చేస్తున్నారండి. ఈ కార్డ్ సెట్ ఎవరైతే పిక్ చేసుకున్నారో నేను ఫస్టే చెప్పేస్తున్నాను, మీ లైఫ్లోని మీరు ఏంటంటే పాజిటివ్ థింగ్స్ మ్యానిఫెస్ట్ చేస్తున్నారు అండ్ డెఫినెట్గా కమింగ్ డేస్లో కూడా మీకు పాజిటివ్ థింగ్స్ జరుగుతాయి. Main and most important thing ఏంటంటే ఫినాన్షియల్గా ఎవరైతే సఫర్ అవుతున్నారో, కెరియర్లో ఎవరైతే సఫర్ అవుతున్నారో, అంటే లైఫ్లోని ఇప్పుడు రేపు అనే రోజు ప్రతి మనిషికి ఇంపార్టెంటేనండి. మిగతా విషయాల్లో రేపు అనే రోజు ఆలోచిస్తారో లేదో పక్కన పెడితే ఫినాన్షియల్గా స్టెబుల్ అవ్వడం కోసం ప్రతి వాళ్ళు ఆలోచిస్తారు. ప్లస్ అంటే ఒక హౌస్ ఏదైనా ప్లాన్ చేయాలనుకున్నా లేకపోతే ఇంకేదైనా పర్చేస్ చేయాలి అనుకున్నా సరే డెఫినెట్గా అది వాళ్ళకి ఎప్పుడూ ఉండే ప్లానే అని చెప్తానండి. ప్రతి మనిషికి హౌస్ అనేది ఒక కామన్ ప్లాన్. కెరియర్లో కూడా ఏంటంటే గ్రోత్ అనేది ఉండాలి, శాలరీ పెరగాలి, లేకపోతే అబ్రాడ్ వెళ్ళాలి అనే ఇలాంటి ప్లాన్స్ అనేవి చాలా కామన్గా ఉంటాయి. ప్రమోషన్స్ ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. సో ఇదేంటంటే ఈ కార్డ్ సెట్ పర్టికులర్గా ఎవరైతే చూస్ చేసుకున్నారో ఫినాన్సెస్ కోసం ఎక్కువ మ్యానిఫెస్ట్ చేస్తున్నట్టు నాకైతే అనిపిస్తుందండి. ఎప్పటి నుంచో అంటే మీ లైఫ్లో ఫినాన్షియల్గా మీరు స్టెబుల్ అవ్వాలి, లేకపోతే వ్యక్తులు మిమ్మల్ని గుర్తించాలి. ఇక్కడి నుంచి ఒక టూ ఇయర్స్ కానీ మీ ఫ్యూచర్ చూసుకున్నట్టయితే ఖచ్చితంగాను మీకేంటంటే మీరు అనుకున్న దానికంటే కూడా ఫినాన్షియల్గా మీరు పవర్ఫుల్గా ఉన్నారు అని మీకు అనిపించాలి అన్నట్టుగా మీరు మ్యానిఫెస్ట్ అయితే చేస్తున్నారండి. ఒక్కటి మాత్రం నిజం, ఇది వర్కౌట్ అవుతుందండి. వీల్ అనేది ఏంటంటే ప్రజెంట్ స్పిన్ అవుతుంది.
టైం బీయింగ్ మీకు ఏంటంటే థింగ్స్ అనేవి బ్యాడ్గా జరుగుతున్నాయి అంటే ఎందుకో కానీ ప్రతిసారి కూడా మీరు వర్కౌట్ అవుతుంది అనుకున్నది ఆగిపోతుంది, ఇలా మీకు ఉండొచ్చండి. బట్ నేను క్లియర్గా చెప్తున్నాను, మీరు ఏదైతే మ్యానిఫెస్ట్ చేస్తున్నారో అది డెఫినెట్గా జరుగుతుంది. ఫినాన్షియల్గా ఎవరైనా స్ట్రాంగ్ అవ్వాలి అనుకుంటే మీరు ఇంకా ఇంకా ఇలానే మ్యానిఫెస్ట్ చేయండి, ఇంకా మీరు ఏంటంటే పాజిటివ్గా ఉండండి. ఎందుకంటే వన్ ఇయర్లో మీకు సక్సెస్ అనేది ఉందండి, అట్మోస్ట్ టూ ఇయర్స్, బట్ ఖచ్చితంగా సక్సెస్ అయితే కనిపిస్తుంది. ఇదేంటంటే మీరు ఎప్పటి నుంచో అంటే స్ట్రాంగ్గా మ్యానిఫెస్ట్ చేసి ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నట్టయితే ఇప్పుడే ఛాన్స్ ఉంటుంది. లైక్ ఏంటంటే టూ ఇయర్స్ బ్యాక్ నుంచే మీరు స్ట్రాంగ్గా మ్యానిఫెస్ట్ చేస్తున్నారు, మీరు ఏంటంటే దానికోసం కంటిన్యూస్గా ఎఫర్ట్స్ పెడుతున్నారు అంటే ఇప్పుడే జరుగుతుందండి. బట్ ఇప్పటి వరకు అలా లేదు అంటే ఏదో నార్మల్గా బ్రీఫ్గా అనుకుంటున్నారు అంటే ఇక్కడ నుంచి two years or one year పడుతుంది, బట్ జరుగుతుందండి. ఎందుకంటే మెజిషియన్ కార్డ్ వచ్చింది చూసారా, మెజిషియన్ కార్డ్ అంటేనే మేనిఫెస్టేషన్ని ఇండికేట్ చేస్తుంటుంది. సో డెఫినెట్గా మీ మేనిఫెస్టేషన్స్ అనేవి పాజిటివ్ వేలోనే వర్కౌట్ అవుతున్నాయి. ఒక్కటి మాత్రం నేను చెప్తానండి, మీలో ఎవరైనా సరే ఫినాన్షియల్గా స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళు ఉంటే మీ ఫినాన్సెస్ని ఏంటంటే జాగ్రత్తగా కాపాడుకోవడానికి ట్రై చేయండి. మీలో చాలామందికి ఏంటంటే డబ్బులు ఇచ్చేసే అలవాటు ఉంటుందండి. ప్లస్ ఎక్కడైనా సరే డబ్బులు తెచ్చుకున్నప్పుడు కూడా వెనక ముందు చూసుకోరు, అంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, లేకపోతే అది ఒక రైట్ సోర్సా కాదా, రైట్ టైమా కాదా కూడా చూసుకోరు. సో అలా కూడా ఎవరు చెయ్యొద్దు. ఈ టైంలో మనీని ఏంటంటే మీరు కంఫర్టబుల్గా ఖర్చు పెట్టొచ్చు, కానీ స్థాయికి మించి వెళ్ళొద్దండి. మనీ తెచ్చుకున్న దగ్గర కూడా అంతే, స్థాయికి మించి తెచ్చుకోవడానికి చూడొద్దు. ఈవెన్ మీలో ఎవరైనా సరే ఒక రిలేషన్షిప్ ఆస్పెక్ట్లో కూడా అంటే థింగ్స్ వర్కౌట్ అవ్వాలి, లేకపోతే మీరు అనుకున్నట్టుగా మేనిఫెస్టేషన్స్ జరగాలి అంటే చాలా స్ట్రాంగ్గా ఉండాలండి. మీరు మీరు ఏంటంటే ఎప్పుడూ పాజిటివ్గానే అనుకుంటుండాలి. ఈవెన్ ఆ రిలేషన్షిప్లో మీకు ఛాలెంజెస్ కనిపిస్తున్నా, స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేస్తున్నట్టు ఫీలింగ్ వచ్చినా సరే ఇక్కడ నుంచి టూ ఇయర్స్ పడుతుందండి మీరు అనుకున్న ఫ్యూచర్ మీరు చూడాలి అనుకుంటే. ఎందుకంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ ఒక పాజిటివ్ రీడింగ్ అని నేను చెప్తాను. ఎందుకంటే ఎక్కడ నెగిటివ్ కార్డ్స్ అయితే ఏం లేవు. కాకపోతే మీకు ఏంటంటే అప్పుడప్పుడు మీ ఫ్యూచర్ ఒక క్వశ్చన్ మార్క్లా అనిపిస్తుంటుంది, ఎందుకో థింగ్స్ ఏంటంటే వర్కౌట్ అవ్వట్లేదు స్టిల్, అంటే బ్యాడ్ లక్కే అనే ఫీలింగ్ వస్తుంది. బట్ అదేంటంటే కర్మ అండి, అంతే. ఆ కర్మ కూడా మీకు ఎక్కువ లేదు, చాలా పార్షియల్గా ఉందన్నమాట. అది కూడా ఫినాన్సెస్ విషయంలో చాలా బాగుంది. బట్ టైం బీయింగ్ తప్పదండి, మరి ఎంతో కొంత కర్మ అనేది క్లియర్ చేసుకోవడానికే రీఇన్కార్నేట్ అయ్యారు కాబట్టి ఉంటుంది అది. ఇంకొకటి అండి, మీలో ఎవరైనా సరే ఆర్టిస్టిక్ స్కిల్స్ పాలిష్ చేయాలి అనుకుంటే ఇది మీకు ఒక బెస్ట్ టైం అని చెప్తానండి. అంటే క్లియర్గా చెప్తున్నాను. అదేంటంటే ఇప్పుడు మీకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్, లేకపోతే ఏదైనా క్రియేటివ్గా చేయడం అనేది ఇంట్రెస్ట్ అనమాట. లేకపోతే కొంతమంది ఏంటంటే సోల్గా ఇన్కమ్ కోసమే క్రియేటివ్ ఫీల్డ్లోకి వెళ్తారండి. అంటే ఇప్పుడు వాళ్ళు ఆర్టిస్టిక్ స్కిల్స్ అనేవి ఎగ్జిబిట్ చేస్తుంటారు కదా, లైక్ డాన్సింగ్ కానీ, సింగింగ్ కానీ, పెయింటింగ్ కానీ, మ్యూజిక్ కానీ, ఇలా రకరకాలు ఉంటాయి. సో మీరు అవన్నీ పర్స్యూ చేయాలి అనుకున్నప్పుడు ఏంటంటే ఇప్పుడు మీరు ఆ ఛాన్స్ తీసుకోవచ్చు.
మీరేంటంటే హోప్లెస్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆపర్చునిటీస్ అయితే వెంటనే కనిపించవు, బట్ ఇప్పటి నుంచి మీరు కరెక్ట్గా ఎఫర్ట్స్ పెడితే వర్కౌట్ అవుతుంది. అంటే చాలామంది ఏంటంటే ట్రై చేస్తారు, ఎప్పుడైతే ఫెయిల్ అవుతారో ఇంక ఇది మన వల్ల అవ్వదు, విడిచిపెట్టేస్తే బెటర్లే, సక్సెస్ అనేది అక్కడ లేదు అని అనుకుంటారు. బట్ మీ కార్డ్స్ చూసిన దాని ప్రకారం అయితే మీ మేనిఫెస్టేషన్స్ అనేవి పాజిటివ్ వేలోనే అవుతున్నాయండి. హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ ఇది. ఇలాంటి ఒక రీడింగ్ అయితే మాత్రం చాలా రేర్గా వస్తుందండి. ఎందుకంటే ఈ మాట నేను చెప్తున్నాను, ప్రతి మనిషి లైఫ్లో కూడా అప్స్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయండి. బట్ మీ కమింగ్ డేస్ మాత్రం ఎలా ఉంటాయంటే మీరు ఊహించిన దానికంటే కూడా చాలా బ్రైట్గా ఉంటాయి. ఇప్పటికీ ఎవరికైనా హోప్ లేకుండా లైఫ్ ఎటు వెళ్తుంది అనే భయం ఉంటే అలాంటి భయాలే పెట్టుకోవద్దండి. ఈవెన్ మీలో ఎవరైనా సరే హౌస్ ప్లాన్ చేస్తున్నారు, ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నారు, బట్ ఇప్పటికీ అవ్వట్లేదు అని అనిపిస్తే వరీ అవ్వద్దు, అవుతుందండి. క్లియర్గా అవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఫినాన్సెస్ అనేవి కొంచెం చూసుకోండి, అవి రెడీ చేసుకొని మీరు ఏంటంటే పర్ఫెక్ట్ ప్లాన్తో వెళ్తే మాత్రం డెఫినెట్గా వర్కౌట్ అవుతుందండి. మీలో మీకు అంటే మీ మీద మీకు కూడా కాన్ఫిడెన్స్ ఉండాలి. మీరు ఎంతో స్ట్రాంగ్గా ఉంటే తప్ప అలా అవ్వదండి. ఈ కార్డ్ ఎప్పుడైతే వచ్చిందో కాన్ఫిడెన్స్ ఇంపార్టెంట్. ఎందుకంటే మీలో కూడా ఒక పవర్ అనేది ఉంది, ఇన్బిల్ట్ అనమాట. సో మీ పవర్ని మీరు ట్రస్ట్ చేసి కొన్ని డెసిషన్స్ తీసుకున్నప్పుడు, మీరు స్ట్రాంగ్గా స్టాండ్ తీసుకున్నప్పుడు ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అయ్యే సిచ్యువేషన్ అనమాట. సో ఇంకా మీ ఇష్టం అండి. ఎందుకంటే కార్డ్స్ ప్రకారం అయితే ఎక్కువ చెప్పడానికి కూడా ఏం లేదు. ఏమైనా చెప్దాము ఎక్కడైనా సరే అంటే మీరు కొంత మార్చుకోవాల్సింది ఏదైనా ఉంది అని అంటే అది నాకేం కనిపించట్లేదు. బట్ యూనివర్స్ ఫర్దర్గా మీకు ఇచ్చే గైడెన్స్ ప్రకారం చూద్దాం, మీరు ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అనేది. ఓకే, సో ఈ కార్డ్స్ చూసిన తర్వాత కూడా చెప్పడానికి ఏం లేదండి, క్లియర్గా చెప్తున్నాను, రిస్క్ తీసుకోండి. మీకోసం అయితే ఒక అడ్వెంచరస్ జర్నీ రెడీగా ఉంది. అంటే మీకు ఎలా అనిపిస్తుంది అంటే అవ్వదేమో, లేకపోతే ఛాలెంజింగ్గా ఉంటుందేమో అని అనిపిస్తుంది. బట్ అలా ఏం లేదు, మిరాకల్స్ అనేవి జరుగుతాయి, మీ విషెస్ ఫుల్ఫిల్ అవుతాయి. చాలా మంచి కార్డ్స్ వచ్చాయండి మీకు, నిజంగా చెప్తున్నాను. ఎవరైతే ఈ కార్డ్ సెట్ పిక్ చేసుకున్నారో మిమ్మల్ని మీరు ఒక లక్కీ పర్సన్గా కన్సిడర్ చేసుకోండి. ఎందుకంటే మీ కార్డ్స్లో నా పాజిటివిటీ అనేది ఉందండి. సో డెఫినెట్గా మీలో ఎక్కడైనా ఇంకా నెగిటివ్ థాట్స్ ఉంటే అవన్నీ రిలీజ్ చేయండి. సక్సెస్ అనేది అయితే మీకోసం వెయిట్ చేస్తుంది. మీరు బ్రేవ్గా ఒక స్టెప్ ముందుకు వేయడమే ఉంది. ఎందుకంటే మీలో చాలామంది ఏంటంటే చాలా ఆలోచనలతో ఉంటారండి, మీకు చాలా టాలెంట్ ఉంటుంది, బట్ ఆ ఒక్క స్టెప్ ముందుకు వేయాలంటేనే ధైర్యం సరిపోదు. సో డెఫినెట్గా మీరు ఎప్పుడైతే ఆ ఒక్క స్టెప్ ముందుకు వేస్తారో ఇది వర్కౌట్ అవుతుందండి. ఈవెన్ మీ కార్డ్ ఎప్పుడైతే వచ్చిందో మీ లైఫ్లో మిరాకల్స్ అనేవి జరుగుతాయి. యూనివర్స్ ప్రాసెస్ని ట్రస్ట్ చేయండి, యూనివర్స్ కాల్ ఏంటనేది కూడా వినడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీ ఇంట్యూషన్ ద్వారా ఎప్పుడూ కూడా యూనివర్స్ మీతో కమ్యూనికేట్ చేస్తూనే ఉంటుంది. సో ఒక్కటి మాత్రం నిజమండి, మీ లైఫ్లో మీరు ఎన్నో కష్టాలు పడి ఉండొచ్చు ఇప్పటి వరకు కూడా, అండ్ ఇప్పటికీ కూడా ఇంకా కొన్ని పెండింగ్లో ఉండి కష్టాలు పడుతూ ఉండొచ్చు. బట్ ఇక మీద ఆ కష్టాలు అయితే ఉండవండి, ఖచ్చితంగా మీ విషెస్ అయితే ఫుల్ఫిల్ అవుతాయి. సో మీ లైఫ్లో బ్యూటిఫుల్ థింగ్స్ని ఎక్స్ప్లోర్ చేయడానికి రెడీగా ఉండండి. డెఫినెట్గా మీ లైఫ్ అయితే వర్తీ అనండి. మీరు బెస్ట్ థింగ్స్నే డిజర్వ్ చేస్తారు, అదైతే మాత్రం నేను చెప్పగలనండి.
సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో పైల్ త్రీ, ఎవరైతే ఈ బ్లూ ఫెదర్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్స్ చూద్దాం. అసలు మీ లైఫ్లో మీరు ఇప్పుడు అసలు ఏం మ్యానిఫెస్ట్ చేస్తున్నారు అంటే అది పాజిటివా నెగిటివా, అసలు మీ మేనిఫెస్టేషన్స్ వల్ల మీ లైఫ్లో సిచ్యువేషన్స్ అనేవి ఎలా చేంజ్ అవ్వబోతున్నాయి, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అనేది అయితే చూద్దాం. సో ఈ కార్డ్ సెట్ చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే యాక్చువల్గా మీరు మీ లైఫ్లో చాలా సిచ్యువేషన్స్లోని స్ట్రగుల్స్ ఫేస్ చేశారండి. సో మీ మిస్టేక్స్ ఏంటి అనేది కూడా మీరు తెలుసుకున్నారు అని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే మీరు అంటే ఒక సిచ్యువేషన్ మీరు అనుకున్నట్టు వర్కౌట్ అవ్వకపోయేసరికి మీకేంటంటే ఒక క్లారిటీ వచ్చిందండి. అంటే ఇలా మనం చేయకూడదు, లేకపోతే ఇలా మనం చేసి ఉండాల్సింది, ఇలాంటి ఒక రియలైజేషన్ వచ్చిన తర్వాత స్లో స్లోగా మీరేంటంటే మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవడం స్టార్ట్ చేశారండి. మీరేంటంటే ఓవర్ థింక్ చేస్తున్నట్టు నాకైతే అనిపించట్లేదు, బట్ డెఫినెట్గా న్యూట్రల్గా అయితే ఉంటున్నారండి. అంటే పాజిటివ్ థింగ్స్ మ్యానిఫెస్ట్ చేయట్లేదు, అలా అని చెప్పి నెగిటివ్ థింగ్స్ కూడా మ్యానిఫెస్ట్ చేయట్లేదు. క్లియర్గా మీ తప్పులు ఏంటో మీకు అర్థమయ్యే. కాకపోతే మేబీ పాజిటివ్గా థింక్ చేస్తే బెటర్ ఏమో అనే ఆలోచనలో కూడా ఉన్నారండి. ఎందుకంటే మీకు ఆ సెల్ఫ్ రియలైజేషన్ అనేది వచ్చింది, అది రాలేదు అంటే అబద్ధం. సో డెఫినెట్గా ఇప్పుడైతే మాత్రం పాజిటివ్గానే ఉన్నారు. పాస్ట్లో కొన్ని లెసన్స్ నేర్చుకున్నప్పటి నుంచి మీకు ఏంటంటే అర్థమైంది ఎలా ఉండాలి, ఎంతవరకు ఆలోచించాలి, లేకపోతే ఏం చేయాలి అని. సో మీ బౌండరీస్ ఏంటంటే మీరు ఓవర్ స్టెప్ చేయట్లేదు. కాకపోతే ఇక్కడ ఒక్కటి మాత్రం నిజమండి, ప్రెజెంట్ అయితే మాత్రం మీరు పాజిటివ్గానే మ్యానిఫెస్ట్ చేస్తున్నారండి. మీకైతే పేషెన్స్ ఉంది. అంటే మీరు ఎలా అనుకుంటున్నారంటే మీ లైఫ్ అనేది ఇలా ముందుకు వెళ్ళాలి, లేకపోతే మీ లైఫ్లో సిచ్యువేషన్స్ కొన్ని ఉంటాయి కదా, అవేంటంటే ఇలా అయితేనే బాగుంటుంది అని చెప్పి కొంత స్టెబుల్గానే ఉన్నారు. కాకపోతే అప్పుడప్పుడు ఏంటంటే అలా అవ్వదేమో అనే భయం మీలో ఉందండి. అంటే డిసప్పాయింట్మెంట్ అనేది కనిపిస్తుంది. అంటే మీకు అలాంటి ఫీలింగ్ రావడానికి రీజన్ కూడా ఏంటంటే చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్నారు. ఇదేంటంటే ఇప్పుడులా అనిపించట్లేదు, చాలా రోజుల నుంచి అంటే ఇలా అవ్వాలి అని చెప్పి వెయిట్ చేయడం కానీ, లేకపోతే పేషెన్స్ అనేది ఉండడం కానీ, కొంత కమిటెడ్గా ఉన్నారండి. క్లియర్గా చెప్పాలంటే మీ వైపు అయితే మాత్రం మీరు కరెక్ట్గానే ఉన్నారు. కాకపోతే అప్పుడప్పుడు మీ ఎమోషన్స్ అనేవి ఎలా ఉన్నాయి అంటే మీరే కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. పాజిటివ్గానే ఉంటున్నారు కానీ మళ్ళీ బ్యాక్ అండ్ ఫోర్త్ అవుతున్నారండి. అలా ఉండకూడదని అనుకుంటున్నారు, బట్ ప్రతిదీ కూడా మీ చేతుల్లో ఉండదు కదా. సో మీరేంటంటే కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. ఇలాంటి ఒక సిచ్యువేషన్లో ఏంటంటే చాయిసెస్ చేసుకోవాలి. అంటే ఏదో ఒక డెసిషన్ ఇంకా తీసుకుంటే బెటర్ ఏమో అని చెప్పి నెగిటివ్గా ఆలోచిస్తున్నారండి, నెగిటివ్గా రియాక్ట్ అవుతున్నారు. యాక్చువల్గా పాజిటివ్గా వర్కౌట్ అవ్వాలని ఉంది, కాకపోతే కొన్ని అవ్వవు అని మీకు ఏంటంటే ఆ ఫీలింగ్ వస్తున్న ప్రతిసారి మీరు ఎప్పుడైతే డిసప్పాయింట్ అవుతున్నారో అప్పుడు ఏంటంటే చాయిస్ చేసుకోవాలి, ఇంకా ఏదో ఒకట్లే అన్నట్టుగా నెగిటివ్గా రియాక్ట్ అవ్వడం కానీ మీ నుంచి ఏంటంటే యూనివర్స్కి కొంత లో వైబ్రేషన్స్ అనేవి వెళ్తున్నాయండి. అదైతే నేను చెప్పగలను. అంటే సిచ్యువేషన్స్ ఇంకెంతకాలం ఇలానే ఉంటాయి, మన వల్ల మార్చడానికి అవ్వదా, మనం ఏం చేయలేమా, ఏదైతే అది అయ్యింది, మనం ఏంటంటే ఈ ప్రయత్నం చేద్దాం, ఇలా మీరు ఏంటంటే చాలా రకాలుగా అయితే ఆలోచిస్తున్నారు. మీరేంటంటేనండి ఒకటి మాత్రం నిజం, ఇలానే ఆలోచిస్తే మాత్రం కమింగ్ డేస్లోని మీరు అనుకున్నవి అవ్వడానికి ఉన్నా సరే అవ్వదండి. యూనివర్స్ ఏంటంటే మిమ్మల్ని ఇంకా ఇంకా పరీక్షిస్తుంటుంది. అంటే మీరు అనుకోవచ్చు మేము కరెక్ట్గానే ఉన్నాం కదండి, అయినా యూనివర్స్ ఎందుకు మమ్మల్ని పరీక్షించాలి అని. మీ ఆలోచనలు ఏంటంటే నెగిటివ్గా మారుతున్నాయి కాబట్టి మీరేంటంటే యాక్చువల్గా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు, పాజిటివ్గానే కొన్నిసార్లు ఉంటున్నారు. బట్ స్టిల్ అప్పుడప్పుడు మళ్ళీ నెగిటివ్ వేలోనే ఏంటంటే థింక్ చేయడం, నెగిటివ్గా రియాక్ట్ అవ్వడం, నెగిటివ్గా యాక్షన్ తీసుకోవడం లాంటివి కూడా చేస్తున్నారండి. మీరేం సైలెంట్గా ఉండట్లేదు, అంటే వెయిట్ చేస్తున్నారు అవ్వాలి అని, అది బాగానే ఉంది. అది అవ్వట్లేదు అని అనిపించినప్పుడు మళ్ళీ కూడా ఏంటంటే ఇలా చేస్తున్నారు, మళ్ళీ ఒక రియలైజేషన్ వస్తుంది, మళ్ళీ కూడా ఏంటంటే స్టెబుల్ అవుతున్నారు. ఇదే కామన్గా జరుగుతుందండి. సో ఇలా జరగడం వల్ల ఏమవుతుందంటే మీరు ఆ క్లారిటీ మెయింటైన్ చేయనంత వరకు కూడా మీరు అనుకున్నది అవ్వదు. ఇక్కడ ఈ కార్డ్ ఎప్పుడైతే వచ్చిందో యాక్చువల్గా మీరు అనుకున్నది అవ్వాలి, కానీ మీరు అనుకున్నది అవ్వదు. ఎందుకంటే మీలో మీకే ఒక క్లారిటీ లేదు, మీ థాట్స్ ఏంటంటే స్టెబుల్గా ఉండట్లేదు. కాసేపు పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు, మళ్ళీ ఇమీడియట్గా అది ఎప్పుడైతే వర్కౌట్ అవ్వట్లేదో నెగిటివ్గా థింక్ చేస్తున్నారు, నెగిటివ్గా రియాక్ట్ అవుతున్నారు అండ్ నెగిటివ్గానే యాక్షన్ తీసుకుంటున్నారు. అలా కూడా అవ్వకపోయేసరికి మళ్ళీ సైలెంట్ అయిపోయి మళ్ళీ పాజిటివ్గా థింక్ చేస్తున్నారు. ఇది అంటే కంటిన్యూస్ ప్రాసెస్లా జరుగుతుందండి. ఈవెన్ ఈ కార్డ్ చూసారు కదా, సో మీతో మీకే ఒక కన్ఫ్లిక్ట్ అండి, మీలో మీకే ఆ క్లారిటీ లేదు, స్టెబుల్గా ఉండలేకపోతున్నారు. ఇక్కడ ఏంటంటే మిమ్మల్ని ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేసి ఎవరి వల్ల మీరు ఏంటంటే ఇబ్బంది పడేదానికంటే కూడా మీకు క్లారిటీ లేదండి, మీకు కావాల్సింది ఏంటో అర్థం అవ్వట్లేదు. అంటే ఒకటి కావాలి అనుకుంటే వెయిట్ చేయాలండి, తప్పదు. సో అది ఇన్ టైంలో అవ్వకపోయినా సరే కావాలి అనుకుంటున్నారు కాబట్టి మీలో ఏంటంటే ఆ కాన్ఫిడెన్స్ ఉండాలి. డెఫినెట్గా మీరు ఏంటంటే స్ట్రాంగ్గానే స్టాండ్ తీసుకోవాలి. కానీ మీరేంటంటే వీక్ అయిపోయి దాని ప్రకారం మళ్ళీ డెసిషన్ తీసుకొని మళ్ళీ రివర్స్ అయ్యి ఇలా కష్టం అండి. అలా అయితే ఇది వర్కౌట్ అవ్వదు. నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు అనుకున్నది అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. కానీ ఆలోచన విధానం కానీ రియాక్ట్ అయ్యే వే కానీ మార్చుకోవాలి. అది ఎప్పుడైతే మీరు మార్చుకుంటారో ఖచ్చితంగా మీరేంటంటే ఒక క్లారిటీ మెయింటైన్ చేస్తారు. ఈవెన్ మీ మనసుకి ఎక్కడైనా నెగిటివ్గా అనిపిస్తున్నా సరే దాన్ని మీరు ఏంటంటే ఇగ్నోర్ చేస్తారండి. మీరు ఏదైతే చెయ్యాలో అదే చేస్తారని చెప్పొచ్చు, అంటే పాజిటివ్గా. సో అప్పుడు ఖచ్చితంగా ఇది జరుగుతుందండి. అంటే ప్రతి మనిషికి మనసుకు ఒక ఫీలింగ్ అనేది వస్తుంటుంది, నెగిటివ్గా రావడం కూడా అందులో ప్రాసెస్సే. కాకపోతే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నెగిటివిటీని కంట్రోల్ చేసుకోవడం అనేది మీ చేతుల్లోనే ఉంటుందండి. మీరు ఎప్పుడైతే అలా చేస్తారో థింగ్స్ అనేవి బెటర్ అవుతాయి. ఈ కార్డ్స్ చూసిన దాని ప్రకారం అయితే నేను చెప్పగలను. అండ్ ఇంకా చూద్దాం అసలు ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో. చూసారు కదా, మీతో మీరు ట్రాన్స్పరెంట్గా ఉండలేకపోతున్నారు, మీది మీకే క్లారిటీ లేదు. ఈవెన్ అంటే మీ చుట్టూ ఉన్న వ్యక్తులకు కూడా మీరు అలాంటి వైబ్సే ఇస్తున్నారండి. మీ లైఫ్లో థింగ్స్ అనేవి మ్యానిఫెస్ట్ అవ్వట్లేదు బెటర్ వేలో. మీ లైఫ్లోనే ఏంటంటే ఇంకా సిచ్యువేషన్స్ అనేవి అలానే ఉన్నాయి అంటే మీకు పేషెన్స్ ఉంది, అవ్వాలనే కోరిక ఉంది, కానీ మీలో స్టెబిలిటీ లేదండి. అది అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం. సో అంటే మీరు అనుకోవచ్చు మరి అవ్వాలనుకుంటున్నాం అంటేనే స్టెబిలిటీ ఉన్నట్టు కదండి అని. కాదండి, ఎందుకంటే అది అవ్వాలి అనుకోని మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, అవ్వకపోయేసరికి మీ నుంచి వచ్చే రియాక్షన్స్ ఏంటి అనేది మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే అది కానీ మీరు చెక్ చేసుకుంటే నేను చెప్పింది మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో దానివల్లే మీరు ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారు అనేది కూడా మీకు క్లారిటీ వస్తుంది. డెఫినెట్గా మీరు ఏంటంటే ఇక్కడ ట్రాన్స్పరెంట్గా ఉండాలండి. అంటే మీకు కావాలి అనుకున్న దానికోసం మీరు స్ట్రాంగ్గా స్టాండ్ తీసుకోవాలి. అది మీకు ఛాలెంజింగ్గా ఉన్నా సరే ఫైట్ చేయాలంతే. అంటే ఒకే ఆలోచనతో ఉండాలి, ఒక్కదానికే స్టిక్ అయ్యి ఉండాలి. అవ్వట్లేదు అని మళ్ళీ ఆలోచన మార్చుకోవడం, మళ్ళీ ఏదో చేయడం, మళ్ళీ అది అవ్వకపోయేసరికి మళ్ళీ ఇలా థింక్ చేయడం, ఇలాంటివి చేయకూడదండి. ఈవెన్ ఈ కార్డ్ చూసారా, ఛాలెంజెస్ అనేవి ఉంటాయి. బట్ ఇదేంటంటే మీ లైఫ్లో ఒక లాస్ట్ ఛాలెంజ్ లాంటిదండి. అంటే ఇది అవ్వడానికే ఉంది, కాకపోతే ఎండ్యూర్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎండ్యూర్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు అనుకున్నదే అవుతుంది. ఈ విషయంలో ఏంటంటే మీరు కొంత సెల్ఫిష్గా ఉండొచ్చండి, మీకు మీరు ప్రయారిటైజ్ చేసుకోవచ్చు. మీరేంటంటే మిమ్మల్ని మీరు పక్కన పెట్టేసి, లేకపోతే మీరు అవ్వట్లేదు కదా అని చెప్పి మిమ్మల్ని మీరు హర్ట్ చేసుకొని అవన్నీ అవసరం లేదండి. ఇక్కడ డెఫినెట్గా మీ హ్యాపీనెస్కి మీరు ప్రయారిటైజ్ చేసుకోవచ్చు. మీ హ్యాపీనెస్ని ప్రయారిటైజ్ చేసుకున్నప్పుడు కొన్ని అవ్వట్లేదన్నా సరే స్టిల్ మీ హ్యాపీనెస్నే మీరు ప్రయారిటైజ్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పుడైతే మీరు ఆ రకంగా ఉంటారో అప్పుడే మీరు అనుకున్నవి ఏంటంటే అనుకున్నట్టు వర్కౌట్ అవుతాయండి. యూనివర్స్ ఏంటంటే మీ కోరిక నెరవేరుస్తుంది. ఖచ్చితంగా అవ్వాల్సిందే కానీ బట్ కొన్ని మార్పులు అనేవి అవసరం అండి మీలో. ఫస్ట్ అయితే మాత్రం నేను మీకు క్లియర్గా ఒకటే చెప్తాను, మీతో మీరు ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంటున్నారో చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ మీలో ట్రాన్స్పరెన్సీ అనేది చాలా తక్కువగా ఉందండి. ప్లస్ మీకు ఏంటంటే కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. నాకు తెలిసి ఇది వేరే వాళ్ళని మీరు ట్రస్ట్ చేయడం కంటే కూడా మిమ్మల్ని మీరు ట్రస్ట్ చేయలేకపోతున్నారు. అది కూడా ఇక్కడ ఒక ప్రాబ్లమే. ఇప్పటికే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారండి. ఇవి ఇప్పటికైనా ఎండ్ అవ్వాలి అంటే మాత్రం మీ ఆలోచనల మీద మీకు ఒక స్టెబిలిటీ రావాలండి.
సో థాట్స్ అనేవి ఏంటంటే ఎప్పుడూ స్టెబుల్గా క్లియర్గా ఉండాలి అనుకుంటే ఎయిదర్ మీరు ఏంటంటే ఎమిథిస్ట్ బ్రేస్లెట్ అయినా యూస్ చేయొచ్చు, లేకపోతే రెయిన్బో మూన్ స్టోన్ బ్రేస్లెట్ అయినా కూడా యూజ్ చేయొచ్చు అండి. ఈ రెండిట్లో ఏది యూజ్ చేసినా ప్రాబ్లం లేదు. థాట్స్ ఏంటంటే కొంత స్టెబుల్ అవుతాయి. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను, మీరు ఎలా అంటే రకానికి ఒకలాగా ఆలోచిస్తే ఏదైనా ఇబ్బందేనండి. ఇదేంటంటే ఒక పర్టికులర్ సిచ్యువేషన్ అని కాదు, లేకపోతే ఈ రోజు విషయం కాదు, ఫ్యూచర్లో కూడా ఏంటంటే ఇలాంటివి కాంప్లికేటెడే మారాలండి. మీ వైపు నుంచి మీరు చేయాల్సిన ప్రయత్నాలు అయితే చెయ్యండి. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంటుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. సో చూసారు కదండి, ఇదే వాల్టిక్ రీడింగ్. మీకు ఏమనిపిస్తుందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా, వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. And thank you for watching. So మళ్ళీ కలుద్దాం మరో రీడింగ్తో. బాయ్.